నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే నెమలి బిల్డింగ్ మేడం, నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తే పొట్టిస్వామి స్ట్రీట్ నెమలి బిల్డింగ్ రోడ్ వచ్చేసి దాని ఆపోజిట్ రోడ్ లో Gudivada vari స్ట్రీట్ అండి. Gudivada vari స్ట్రీట్ కార్నర్ లో ఒక సైడ్ రామ మందిరం గాంధీ గర్భం ఉంటుంది, ఇంకో సైడ్ సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల మేడం Matha Padmavati textiles లాస్ట్ నుంచి సెకండ్ షాప్. ఇప్పుడు మీకు నెమలి బిల్డింగ్ రోడ్డు చెప్పాను చూసారా, అక్కడ ఆపోజిట్ లైన్ లో కెనాల్ రోడ్డు ఉంటుంది. చక్కగా కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ పార్క్ చేసుకుని కార్ గానీ బైక్ గానీ అవుటర్స్ నుంచి వచ్చే వాళ్ళు చక్కగా షాప్ విజిట్ చేయొచ్చు. నియర్లీ ఒక two minutes walkable distance madam. అది ఏంటంటే బయట ఊరు సేల్స్ వాళ్ళు వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది సార్, పార్కింగ్ ఇబ్బంది అవుతుంది అన్నారు. ఆ పార్కింగ్ విషయం ఎవరికి తెలియదు, అందుకని కొంచెం తెలియని వాళ్ళకి మనం డీటెయిల్డ్ గా ఈ వీడియో ద్వారానే మనం షేర్ చేస్తున్నాము. అండ్ ఇవాళ వీడియోలో మనం వచ్చేసి చక్కగా సేల్స్ వాళ్ళకి, కంప్లీట్ గా సేల్స్ వాళ్ళకి, అండ్ రంజాన్ వస్తుంది, రంజాన్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఎండింగ్ లో ఉంది.
ఓకే,
ఆ టైంలో ఇప్పుడు పెట్టుబడి జరుగుతాయండి.
అవును.
వాళ్ళ కోసం మనం pure cotton sarees basic range నుంచి సేల్స్ కానీ పెట్టుబడిదారులకు కానీ మంచి మంచి ఐటమ్ ని మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే చక్కగా వాట్సాప్ నెంబర్ ఇస్తాము, దాని నుంచి చక్కగా సెలక్షన్ చేసుకో.
ఓకే అండి, ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్. ఇది విత్ బ్లౌజ్ తో వస్తుంది మేడం.
With blouse saris. Okay.
ఇది అంతా నాలుగైదు కంపెనీలు మిక్స్ మేడం, హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదంతా మిక్స్ ఐటమ్ లో వస్తుంది. మూడు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి నాలుగు వందల పాతిక రూపాయలు ఇన్ బిట్వీన్ లో ఉండే ప్రతి ఐటమ్ మనకు వచ్చేస్తుందండి.
Okay. ఓకే.
కంప్లీట్ గా మనకి సేల్స్ వాళ్ళకి ఇచ్చే ప్రైజే ఇస్తున్నాము. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఇదైతే డైరెక్ట్ సేల్స్ ప్రైస్ నేనైతే మెన్షన్ చేస్తున్నాను. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏ ఒక్క పీస్ అన్నా అంటే సేల్స్ వాళ్ళకి మేడం, కంప్లీట్ గా సేల్స్ వాళ్ళకి ఒక టెన్ శారీస్ సిక్స్ శారీస్ ఇలా అబౌవ్ తీసుకున్న వాళ్ళకి టూ నైన్టీ నైన్ రూపీస్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
Okay.
బల్క్ లో తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం ఇంకొంచెం ఛాన్స్ రేట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. ఇదిగోండి, ఇలా Small designs వచ్చినాయి కానీ నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర రెడీగా ఉంది మేడం.
Okay. Okay. Single sari అయితే ఎంత పడుతుందండి?
మేడం సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్ ఇస్తాం, సేమ్ ఇస్తాం.
సేమేనా? సేమేనా? బల్క్ గా అన్నారు కదా అందుకని.
బల్క్ అంటే సింగిల్ శారీ అసలు మామూలుగా త్రీ థర్టీ అలాగా థర్టీ రూపీస్ వచ్చి ఉంటుంది.
ఓకే, అవును, ఎక్కువ ఉంటది కదా.
కానీ సింగిల్ శారీస్ ఇప్పుడు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అందులో రెండు రకాలు, అందులో రెండు పీసులు, ఇందులో రెండు పీసులు తీసుకుని వెళ్తున్నారు.
అవునవును.
మరి వాళ్ళకి కొంచెం ఇవ్వాలి కాబట్టి ఛాన్స్ అలాగే ఇస్తున్నాము.
అవును, ఉండాలి కదా. Okay.
Two ninety nine rupees only madam. Fifteen sarees fifteen sarees and above తీసుకునే వాళ్ళకి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నాము.
Okay, fifteen saris and above తీసుకున్న వాళ్ళకి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి.
డెబ్బై ఎనిమిది రూపాయలు. ఇదిగోండి, ఇది మొత్తం మిక్స్ బేల్ వచ్చింది మనకి.
ఓకే.
నియర్లీ ఒక రెండు వందల నుంచి మూడు వందల చీరల దాకా నా దగ్గర రెడీగా ఉంది మేడం. ఎవ్వరూ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఇది అంతా చూపించిన తర్వాత మనం త్రీ థౌజండ్ అబౌవ్ పర్చేస్ చేసే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాము. హాట్ హాట్ సమ్మర్ లో మంచిగా ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తున్నాము మన షాప్ తరపు నుంచి ఇస్తున్నామండి.
అవునా? ఉమ్. ఓకే. కూల్ కూల్ గిఫ్ట్ ఇస్తున్నారా? <laughs> ఓకే.
ఇది మేడం, ఇది కంప్లీట్ గా ఐటమ్ వచ్చేస్తుంది.
ఉమ్.
అండ్ క్యాట్లాగ్ కూడా ఉంది. ఎవరికైతే ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు చక్కగా సెలక్షన్ చేసుకోండి, తీసుకోండి madam item.
ఉమ్. Okay.
Through video call facility ఉంది. మన దగ్గర ఫోటో సెక్షన్ అయితే కుదరదండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని టైమ్స్ లో పార్సిల్స్ డిస్పాచ్ కొంచెం లేట్ అవుతుంది, అలా అందడం కానీ ఏదన్నా బిజీగా ఉండడం వల్ల.
ఉమ్.
సో దాన్ని కొంచెం గమనించుకోగలరు, అర్థం చేసుకోగలరు. ఆ విషయం కూడా చెప్తున్నాము. మనం సిక్స్ డేస్, మామూలుగా త్రీ టు ఫోర్ డేస్ అండి, సిక్స్ డేస్ దాకా టైం ఇస్తాము. ఆ టైం లోపు రాకపోతే ఇన్ కేస్ రిఫండ్ చేయమన్నా అమౌంట్ రిఫండ్ చేస్తాం. ఏంటంటే కొంచెం మిస్అండర్స్టాండింగ్ కానీ అక్కడ ప్లేస్మెంట్ టైంలో కానీ షిప్మెంట్ టైంలో కానీ ఏమన్నా ఇబ్బంది అయితే మాత్రమే, hundred percent ninety nine percent జరగదు.
ఉమ్. Okay.
ఒక వన్ పర్సెంట్ ఏమన్నా మిస్ అయితే ఎవరు మనల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు కాబట్టి ప్రతి ఒక్క వివరం మనం తెలియజేస్తున్నామండి ఈ వీడియో ద్వారా.
ఉమ్. ఉమ్. ఓకే. ఒక శారీ ఓపెన్ చేస్తారు.
ఇందులో వచ్చేసి ఒక శారీ, ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి నాలుగు వందలు పైబడి ఉన్న ఐటమ్ మేడం.
హుహు.
ఇదిగో శారీ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే. Pure cotton.
మనం ప్రైస్ పెట్టే బట్టి క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ హెవీ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు. హ్మ్.
మీరు రీసే ఇది బయట షాప్లో ఎక్కడన్నా పర్చేస్ చేయాలన్నా ఒక పది తీసుకోవాలన్నా మూడు వందల యాభై తక్కువ అయితే ఉండనంటే ఉండదండి.
హ్మ్.
శారీ మెజర్మెంట్ కూడా చక్కగా వస్తుంది, ఫైవ్ థర్టీ అలా వస్తుందండి మనకి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కస్టమర్కి మనం కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము.
ఓకే.
ఒక ఆరు చీరలు పది చీరలు అలా తీసుకునే వాళ్ళకి, పదిహేను చీరలు అట్లా తీసుకునే వాళ్ళకి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి అయితే ఇస్తున్నాము. క్యాట్లాగ్ వైజ్ చెప్పడం కుదరదు, ఏంటంటే ఇది మిక్స్ ఐటమ్ కాబట్టి ఈ వివరం మొత్తం కస్టమర్కి మనం తెలియజేస్తున్నామండి. నెక్స్ట్ ఐటమ్ కాటన్ శారీస్ లోనే ఇది ఇంకొక నెక్స్ట్ రేంజ్ మేడం, మూడు వందల యాభై రూపాయలు పడతాయి.
హుహు. ఓకే.
ఇదిగోండి, ఇలా బండిల్కి మనకి
హ్మ్.
ఐదు పీసులు వస్తాయండి.
హుహు.
శారీ క్యాట్లాగ్ చూడండి మేడం, మన దగ్గర ఇందులో five to six designs available గా ఉన్నాయి.
ఓకే. హుహు.
అంటే ఇదంతా సెలెక్టివ్ ఐటమ్ అండి, సెలెక్టివ్ డిజైన్స్.
హ్మ్.
ఇదిగోండి,
ఒక దానిలోనే కలర్స్ వస్తాయండి?
ఈచ్ డిజైన్ కి ఫైవ్ కలర్స్ వస్తాయి madam, five to six colours వస్తాయి.
హ్మ్. okay.
ఇప్పుడు ఇట్లా చూపించాను కదా మీకు, ఆ బండిల్ ఓపెన్ చేసి నేనైతే ఐటమ్ మొత్తం షేర్ చేస్తానండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్, కలంకారీ బేస్ వస్తుంది.
హుహు.
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, సింగిల్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
లైక్ ఇప్పుడు ఇలా బండిల్ తీసుకున్నా, ఇలా ఫైవ్ పీస్ ఉంది మేడం, ఇలా ఫైవ్ పీస్ బండిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు చేసి మనం ప్రైస్ అయితే ఇస్తున్నాము.
ఓకే.
ఇది అంతా ఇప్పుడు ఓపెన్ ప్రైస్ చెప్పేస్తున్నాం. ఏంటంటే రంజాన్ కి ఇప్పుడు వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి ఐటమ్ అంతా, బడ్జెట్ కావాలి, క్వాలిటీ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ప్రైస్ అనేది ఇందులో అయితే రివీల్ చేసేస్తున్నాం.
ఓకే.
ఇదంతా వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ మేడం.
హ్మ్.
ఎంతండి ఇది? త్రీ ఎంతన్నారు?
మేడం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు సింగిల్ శారీ వచ్చేసి.
Three forty nine.
ఐదు చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, బండిల్ బంచ్కి ఇలా ఫైవ్ వస్తాయండి.
బండిల్ వైస్ తీసుకుంటే. హ్మ్. హ్మ్.
ఇదిగోండి మేడం, ఇదంతా కలంకారీ బేస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా ఫిగర్ కాన్సెప్ట్, లైక్ ఇప్పుడు యానిమల్స్, బర్డ్స్, స్మాల్ డిజైన్స్, ఇక్కత్ ఇట్లా నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
స్మాల్ డిజైన్ అడిగిన వాళ్ళకి ఈ ఐటమ్ అండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం.
హ్మ్.
అండ్ ఇందులో ఇంకోటి చెప్పేది ఏంటంటే మనం ఇందులో ఏ ఒక్క శారీ అయితే చెక్ చేసేది లేదండి.
హ్మ్.
If in case ఏదైనా మిస్టేక్ వస్తే గనక, లైక్ డ్యామేజ్ కానీ వీవింగ్ ఫాల్ట్ కానీ వస్తే శారీ టు శారీ రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మేము పర్చేస్ చేశారు, ఒక టెన్ పీస్ తీసుకున్నారు, వాళ్ళకి మనం ఓపెన్ చేసామనుకోండి, వాళ్ళే పెట్టుబడి పెడుతున్నారు, అది ఓపెన్ చేసిన శారీ ఇచ్చామనుకోండి, అది వాళ్ళు యూస్ చేసుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని యూస్ చేసిన శారీ పెట్టినట్టు ఉంటుంది.
అవునవును. హ్మ్.
అందుకని మనమైతే శారీ ఏది ఓపెన్ చేయడం కుదరదు.
ఓకే అండి.
వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసేయమని చెప్పారు అనుకోండి, అప్పుడు మాత్రమే నేనైతే ఓపెన్ చేసి చెక్ చేసి చూపిస్తామండి కస్టమర్ కోసం.
హ్మ్. ఓకే.
ఇందులో ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
హ్మ్.
చూడండి ఎంత బాగుంటుందో క్వాలిటీ కానీ ఏదన్నా.
బావుంది.
ఇది శారీ మేడం.
హ్మ్.
పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా వస్తుంది పళ్ళు.
హ్మ్. బావుంది.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి three forty nine. Five piece and above తీసుకున్న వాళ్ళకి త్రీ ట్వంటీ రూపీస్. ఇప్పుడు ఈ ఫైవ్ పీస్ ఒకే దాంట్లో తీసుకోవాల్సిన అవసరం లేదండి.
ఓకే.
మనం సిక్స్ డిజైన్స్ చూపించాం, సిక్స్ వన్స్ తీసుకోవచ్చు అట్లాగా.
హ్మ్.
లేదు అంటే వీడియో కాల్ ద్వారా కానీ, లేదంటే మా ఇష్ట ప్రకారంగా ఒక five saris, five designs, five colours pack చేయమన్నా మేము ప్యాక్ చేసి ఇస్తామండి కస్టమర్.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది అయితే ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి.
హ్మ్. మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి.
మనమైతే కస్టమర్స్ కోసం తీసుకొచ్చేసాము, మన కస్టమర్స్ కోసం. అసలు సూపర్ అంటే సూపర్ అండి, ఫుల్ ట్రెండింగ్ లో ఉంది ఈ ఐటమ్.
ఓకే. హ్మ్.
మనం కస్టమర్స్ కి అయితే రీసెల్లర్స్ కానీ ఎవరికన్నా ఒక్కటే రేట్ మేడం, బయట ఇంకా అందుబాటులోకి రాలేదు ఈ ఐటమ్ పూర్తిగా.
హ్మ్. అవును.
సో మనం కస్టమర్స్ కి ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
హ్మ్. Okay. Three ninety nine rupees.
Three ninety nine rupees only. And ఇందులో ఒక చిన్న ఆఫర్ ఏంటంటే రీసెల్లర్స్ కానీ ఎవరికన్నా త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి లెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అండ్ బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే మనం ఇస్తున్నామండి.
హ్మ్. బండిల్ టు బండిల్ తీసుకుంటే ఎయిట్ పీస్.
బండిల్ కి ఎయిట్ పీస్ అండి,
ఎయిట్ పీస్ తీసుకున్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నారు.
త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. అసలు శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతుంది ఈ ఐటమ్.
అవును.
ఇది అంతా ప్యూర్ కాన్సెప్ట్ లో నడుస్తుంది. మనం ఏంటంటే డైలీ యూస్ యూస్ చేసుకోవడానికి కస్టమర్స్ కి మనం ఇటువంటి హెవీ డిజైన్స్ ని కస్టమర్స్ కోసం బేసిక్ రేంజ్ లో తీసుకొచ్చేసామండి.
హ్మ్. బాగున్నాయండి.
ఒకటి ఓపెన్ చేస్తారా?
కస్టమర్ కోసం ఒక శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే. ప్యూర్ జార్జెట్ అండి ఇది?
Bamber georgette madam, with viscose border.
Bamber georgette. హ్మ్.
ఇదిగోండి పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్ గా వస్తుందో.
హ్మ్. బాగుందండి.
ఈ ఐటమ్ ఇంకా రాలేదు మార్కెట్ లోకి, మనం తీసుకొచ్చేసాము. పెళ్లిళ్ళ సీజన్ ఫుల్ గా ఉంది.
హ్మ్.
పెట్టుబడిదారులకు కానీ ఎవరికైనా సరే ఎవరికి ఎన్ని పీసులు కావాలంటే వాళ్ళు అన్ని పీసులు తీసుకోండి. మనం అయితే చక్కగా మంచి ఛాన్స్ రేట్ లో స్పెషల్ ప్రైసెస్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
ఓకే. హ్మ్.
ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చీర జాకెట్ కలిపి ఆరు మీటర్లు, నిక్కచ్చిగా ఆరు మీటర్లు అంతకన్నా పైన ఉంటుంది, లోపు అయితే ఉండదండి.
హ్మ్. హుహు.
సిక్స్ మీటర్స్ ఎబో తప్ప సిక్స్ మీటర్స్ బిలో అయితే ఉండదు.
హ్మ్.
లేటెస్ట్ డిజైనర్ శారీ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మనం అందజేస్తున్నాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ దీని పేరు చీరాల కాటన్ అని బయట మార్కెట్ లో అయితే నడుస్తుంది. బట్ ఇదైతే చీరాల కాటన్ కాదండి.
హ్మ్. అవునా?
చందేరి వీవింగ్స్, లైట్ వెయిట్, బాగా బాగా లైట్ వెయిట్, గట్టిగా పట్టుకున్న రెండు వందల యాభై గ్రాములు కూడా ఉండదు మేడం ఈ చీర అయితే.
హుహు. ఓకే.
డైలీ యూస్ కి ఈ సమ్మర్ సీజన్ లో ఎక్సలెంట్ ఉంటుంది. రెండోది ఏంటంటే దీనికి ఏజ్ తో అయితే సంబంధం లేదండి.
హ్మ్.
ఈ వీడియో మొత్తం రీసెల్లర్స్ కి, పెట్టుబడిదారులకి, డిజైనర్ కాన్సెప్ట్ ఈ మూడు అయితే నేను చూపిస్తున్నా మేడం.
హ్మ్.
చక్కగా ఐటమ్ ని ఆఫర్ ని రెండింటిని గ్రాప్ చేసుకోండి
ఓకే. ఆఫర్ అంటున్నారు. ఏంటి ఆఫర్ చెప్తారా? లాస్ట్ వరకు చెప్పరా?
మేడం. ఏం లేదు, మనము కస్టమర్స్ కోసం చిన్న డిస్కౌంట్ లాగా పెడుతున్నాం, రంజాన్ వస్తుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక త్రీ థౌజండ్ సేల్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక చిన్న హాట్ క్యారియర్ అనేది ఇస్తున్నాం అండి.
హ్మ్. Okay.
Thousand units hot carrier అయితే ఇస్తున్నాం. అది లాస్ట్ లో చూపిస్తాం ఎట్లా ఉంటుంది అని.
లాస్ట్‌లో చూపిస్తారా? ఓకే అండి.
త్రీ థౌజండ్ ఎబో అది సేల్స్ వాళ్ళు పర్చేస్ చేయని, సొంతంగా వాళ్ళు పర్చేస్ చేయని, ఇప్పుడు మనం చూపించే ఐటమ్ మొత్తంలో ఒకటి రెండు పర్చేస్ చేయని ఎవరికన్నా సరే మనం ఆ చిన్న ఆఫర్ అనేది ఇద్దామన్న ఉద్దేశంతో సమ్మర్ స్టార్టింగ్ అవుతుంది కాబట్టి, రంజాన్ స్పెషల్ గా రంజాన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ స్పెషల్ గా చిన్న ఆఫర్ అయితే మన షాప్ నుంచి ప్రతి కస్టమర్ కి అందజేద్దామని ఒక మూడు వేలు మూడు వేలు పర్చేస్ చేసిన వాళ్ళకి చిన్న హాట్ క్యారియర్, హాట్ బాక్స్ అనేది మనం ఇస్తున్నాము.
ఓకే. హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మూడు వేలు పైన కొన్న వాళ్ళకి. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు,
హ్మ్.
శారీ
హ్మ్. Kalamkari designs అట్లా వస్తాయి.
Kalamkari design, latest trending item అండి.
హ్మ్. అవును.
ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్ లో వస్తుంది, అంతా ఎఫర్ట్ చేయలేరు అంటే మనం ఆ మాట చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
చిన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేటట్టు లేటెస్ట్ డిజైన్స్ మొత్తం మనం తీసుకొచ్చాము. ఇది కూడా మీకు ఆరు మీటర్లు అంతకన్నా ఎక్కువే ఉంటది తప్ప దాని లోపు అయితే రాదండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో వచ్చేసే కలర్స్ చూడండి మేడం,
హ్మ్.
మొత్తం లేటెస్ట్ డిజైన్స్ అండి. Single designs with eight colour chart madam.
హ్మ్.
ఇది overall collection eight piece madam.
Okay. Next collection అండి.
ఇప్పుడు ఇది వచ్చేసి బేసిక్ రేంజ్ లో వచ్చేసిన ఆల్ఫైన్ నైటీస్.
హుహు.
ఇది వచ్చేసి starting price madam, all fine fabric లో వచ్చేసి starting price
హ్మ్. ఎంత అండి starting price?
two forty nine rupees only అండి.
Two forty nine rupees only.
అవునండి,
Okay.
మనకి లెంత్ కూడా చాలా చక్కగా వస్తుంది మేడం.
హ్మ్.
ఎక్సెల్ సైజ్, ఇదంతా ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ లో అయితే వస్తుంది.
ఎక్సెల్ సైజ్ వస్తుంది. హుహు.
ఇప్పుడు ఈ ఆల్ఫైన్ బేసిక్ రేంజ్ లో ఎందుకు తెప్పించామంటే ఇప్పుడు ప్యూర్ కాటన్ వచ్చింది అనుకోండి, కొంచెం కలర్ ఫేడ్ అనే తత్వం అనేది ఉంటుంది.
హ్మ్.
ఈ ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ అట్లా ఏమీ ఉండదు.
హ్మ్.
సో మనం ఇట్లా అయితే తెప్పించాము.
ఓకే.
అండ్ ప్రతి దానికి ఇట్లా వర్క్ అయితే వస్తుంది చూడండి.
హుహు. Two forty nine?
Two forty nine rupees madam.
Okay అండి.
ఇంకొక నైటీ కూడా ఇందులో అయితే మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
హ్మ్.
సేల్స్ వాళ్ళకి బండిల్కి అయితే ట్వంటీ ఫైవ్ వస్తాయండి.
హ్మ్. హుహు.
ఫిఫ్టీన్ పీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తామండి.
ఓకే. ఫిఫ్టీన్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి టూ ట్వంటీ, రెండు వందల ఇరవై.
చక్కగా మనకి బాడీ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది మేడం.
హ్మ్.
అండ్ బటన్స్ తో కూడా వస్తుంది. సైజ్ కూడా ఎక్సెల్, లెంత్ కూడా ఫైవ్ ఫైవ్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కస్టమర్స్ కి కొంతమందికి ఒక చిన్న డౌట్ వస్తుంది మేడం. ఏంటంటే సార్ త్రీ థౌసండ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఒక చిన్న హాట్ బాక్స్ ఇస్తా అన్నారు, మేము ఒక సిక్స్ థౌసండ్ పర్చేస్ చేసాము, మరి మాకేంటి అందరు రెండు ఇస్తామండి.
ఓకే.
త్రీ థౌసండ్కి ఒకటి, సిక్స్ థౌసండ్కి రెండు అట్లా ఇస్తాము.
హుహు. హ్మ్. హ్మ్.
ఏంటంటే కస్టమర్స్ కి కొంచెం స్పెషల్ గా ఇద్దాము అని చిన్నది ఒక థౌజండ్ యూనిట్స్ వచ్చేది ఇస్తున్నామండి.
హ్మ్. ఓకే. హ్మ్.
చిన్న హాట్ క్యారియర్ అనేది మనం ఇట్లా ప్రెసెంట్ అనేది ఇస్తున్నాము.
హుహుహు. ఓకే అండి.
ఇదిగోండి ఇందులో వచ్చేసింది ఐటమ్.
హ్మ్.
ఈ ఐటమ్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు మన దగ్గర ఇదే ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లో three fifty range, four hundred range ఆ రేంజ్ కూడా ఉంది. లైక్ త్రీ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ ఆ రేంజెస్ లో కూడా మన దగ్గర ఐటమ్ అయితే ఉంది. ఇప్పుడు అంతా సేల్స్ వాళ్ళ కాన్సెప్ట్ కాబట్టి సమ్మర్ దగ్గరలో ఉంది కాబట్టి బేసిక్ రేంజ్ అంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఛాన్స్ తక్కువ బడ్జెట్ లో మీడియం బడ్జెట్ లో కావాలని మనం ఈ ప్రైస్ అయితే అనౌన్స్ చేసాము.
హ్మ్.
షాప్ కు విజిట్ చేస్తే ఆ ప్రైస్ రేంజ్ కూడా మనం అయితే కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తామండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది మలై కాటన్ మేడం.
హుహు.
ఇదిగోండి ఇదంతా మనకి మలై కాటన్ వస్తుంది.
మలై కాటన్. ఓకే.
మనకు వచ్చేసి ఇది ఏ సింగిల్ పీస్ అన్న తీసుకోండి, three ninety nine rupees madam.
హ్మ్.
Three ninety nine rupees only.
Three ninety nine. Okay.
ఇందులో టూ త్రీ బ్రాండ్స్ మనం అయితే మిక్స్ చేసి చూపిస్తాం. ఏంటంటే ఈచ్ కంపెనీకి ఒక క్యాట్లాగ్ వచ్చేసి పదిహేను పీసులు మాత్రమే వస్తాయి.
హ్మ్.
మనం టూ త్రీ మర్చ్ చేస్తే ఒక thirty to forty five piece వస్తుంది.
హుహు.
కస్టమర్ సెలక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
హ్మ్. అవును.
ప్రతి ఒక్క దానికి ఫోటో అయితే ఉంటుంది. ఇంకా డైరెక్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు వాట్సాప్ ద్వారా అయితే సెండ్ చేసేయచ్చు.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి three ninety nine.
హ్మ్.
Three piece తీసుకున్న వాళ్ళకి లెవెన్ హండ్రెడ్.
హుహు.
అండ్ ఎవరైతే టెన్ పీస్ అండ్ అబౌవ్ తీసుకుంటారో వాళ్ళకి మనం ఇస్తున్న చిన్న offer price three forty nine rupees only madam.
Okay.
ఇది ఓవరాల్ గా వచ్చేసి క్యాట్లాగ్ అండి.
హ్మ్. హ్మ్.
క్యాట్లాగ్ వచ్చేసి మనం ఒక thirty twenty five to thirty piece అయితే చూపించాం. ఏ పీస్ అయినా తీసుకొని త్రీ నైన్టీ నైన్. సేల్స్ వాళ్ళకి ten piece like like six piece and above తీసుకున్న వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఇస్తున్నాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంచి బోర్డర్ తో వచ్చేసిన ప్రీమియం డోలా సిల్క్ మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇదే మేడం ఇవాళ వీడియోలో ఇంకొక హైలైట్.
హుహు.
ప్రైస్ కూడా అంతే సూపర్ అండి. ఏ ఒక్క Piece అన్న తీసుకోండి, four ninety nine rupees only madam.
Okay. Four ninety nine only.
Just four ninety nine rupees only అండి.
ఓకే.
ఇది అంతా మనకు వచ్చేసి ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి మిక్స్ కాదు, ఫ్రెష్ ఐటమ్.
చాలా చాలా రీజనబుల్ అండి. హుహు. హ్మ్.
కొన్ని శారీస్ కి ట్యాజిల్స్ వస్తాయి, కొన్ని శారీస్ కి ట్యాజిల్స్ రావండి.
హ్మ్.
వీటిల్లో colour like Kalamkari concept and flower concept రెండు ఐటమ్స్ మనం షేర్ చేస్తున్నాం మేడం.
హ్మ్.
ఇదిగోండి మేడం,
బాగున్నాయండి కలర్స్ కూడా.
ఓన్లీ పేస్టల్స్ ఎక్కువ వస్తాయండి ఇందులో.
హ్మ్.
చూడండి,
అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
చాలా క్లాస్ గా, చాలా డిఫరెంట్ గా యూనిక్ కాన్సెప్ట్ మేడం ఇదంతా.
హ్మ్. హ్మ్.
Price only four ninety nine rupees only అండి.
ఓకే.
టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం,
హుహు. ఓన్లీ ఈ శారీస్‌కి మాత్రం.
ఓన్లీ ఒక్క ఐటమ్కి మేడం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా నేను ఇందాక చెప్పా కదా, త్రీ థౌసండ్ పర్చేస్ చేసుకోండి, చిన్న హాట్ క్యారియర్ అనేది పొందిందని.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీటిలో ఒక రెండు అట్లాగా వీడియో మొత్తంలో ఏదన్నా పర్చేస్ చేసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. హుహు.
ఆ ఆఫర్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము కస్టమర్స్.
ఓకే.
ఇదిగోండి,
హ్మ్.
చక్కగా పేస్టల్ చార్ట్ వచ్చింది. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, four ninety nine rupees only madam.
హ్మ్. Okay అండి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాం.
పళ్ళు పార్ట్ అండి
హ్మ్.
sari.
హ్మ్. Okay.
Six piece and above తీసుకున్న వాళ్ళకి చిన్న స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది మేడం ఇందులో. అప్పుడు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ రాదండి, ఏదో ఏదర్ డిస్కౌంట్ లేకపోతే ఫ్రీ షిప్పింగ్ రెండిట్లో ఏదో ఒకటే వర్తిస్తుంది, వస్తుంది.
ఎంత అండి? ఆహా! ఓకే. హ్మ్.
షిబోరి మేడం, ఈ నైటీస్ అన్ని వచ్చేసి షిబోరి.
ఓకే. హుహు.
ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఈచ్ బండిల్ కి మనకు వచ్చేసరికి ఫైవ్ పీస్ అయితే వస్తాయి మేడం.
హుహు.
ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
హుహు. బండిల్ టు బండిల్ తీసుకుంటే
సింగిల్ అయితే గనక మనం ఇస్తున్న రేట్ ఏంటంటే సింగిల్ అయితే గనక రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇలాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రము రెండు వందల ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్. హుహు.
అది ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ జస్ట్ ఇట్లా శాంపిల్ గా చూపిస్తున్నాను, ఇట్లా వస్తాయండి.
ఓకే. హ్మ్. హుహు.
ఇప్పుడు బండిల్ టు బండిల్ అంటే ఇందులో ఒక నాలుగైదు డిజైన్లు వస్తాయి మేడం. డిజైన్ ఒక్కొక్కటి ప్యాక్ చేయమన్నా మనం ప్యాక్ చేసి ఇస్తాము.
ఓకే.
కస్టమర్ కోసం ఒకటి శాంపిల్ గా సైజ్ ఓపెన్ చేస్తాము.
హ్మ్.
ఇదే నైటీ మూడు వందల పైన ఉంటుంది. చక్కగా రౌండ్ నెక్ వస్తుంది.
హ్మ్.
హ్యాండ్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా వస్తుందో.
హ్మ్.
సైజ్ కూడా పెద్ద సైజ్ అండి ఇది.
హ్మ్. బాగుందండి. షిబోరి మీద బాతిక్ డిజైన్స్ వచ్చింది.
చక్కగా చిన్నది గోట్ లేస్ వర్క్ అయితే పైపింగ్ తో వస్తుంది.
పైపింగ్ వచ్చేసి.
మనకి సైడ్స్ పైపింగ్ వస్తుంది.
హ్మ్.
ఇట్లాగా గోట్ లేస్ వర్క్ అయితే వస్తుంది మేడం.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
హ్మ్.
ఐదు నైటీలు తీసుకున్న వాళ్ళకి వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.
అంటే టెన్ నైటీస్ తీసుకున్న వాళ్ళకి చెప్పాము కొంచెం రెండు వందల ఐదు రూపాయలు అలా పడుతుందండి.
హ్మ్. ఓకే.